మన భారతదేశ చరిత్ర గురించి 100 సంవత్సరాలు వెనక్కి వెళ్తే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Hi friends, welcome to Multimingle info SR facts. మనకి ఈ చిత్రాలన్నీ కూడా మన భారతదేశం 100 ఇయర్స్ వెనక్కి వెళ్తే ఎలా ఉంటుందని చెప్పబడుతుంది. ఈ చిత్రం 1880వ సంవత్సరంలో లంకాపురాలో తీసిన పిక్చర్. అవి ఇప్పట్లోనైతే మనకి బంగారం ఎక్కువగా చేసేవాళ్ళు ఉన్నారు కదా, గోల్డ్ స్మిత్స్. అప్పట్లో వెండిని ఎక్కువగా ధరించేవాళ్ళు కాబట్టి వెండి తయారు చేసేవాళ్ళు ఎక్కువగా ఉండేవాళ్ళు. కేరళ, దక్షిణ భారతదేశం, లిబర్టీ సిటీ సాంస్కృతిక కేంద్రంలో తీసిన చిత్రం ఇది. మన భారతదేశంలోని బొంబాయిలోని 1902లో తీసిన చిత్రం ఇది. ఒక స్థానిక గాడివాడు అతని ట్రిక్కులతో కోతుల్ని ఎలా గాడించేవారని చెప్పడానికి ఈ చిత్రం ఒక ప్రత్యేక ఉదాహరణగా నిలుస్తుంది. ఒకప్పుడు మన స్కూల్స్లో లేదా బయట ఇలా గార్డీలు చేసేవారు. ఇప్పుడైతే ఈ గార్డీ అనేది కనుమరుగైపోయింది. ఇక్కడ కనిపిస్తున్న చిత్రానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈవిడ వాళ్ళ అమ్మమ్మ యొక్క పురాతన ఫార్సీ ఘరారాగా పిలుస్తారు. దీన్ని 100 సంవత్సరాలకు పైగా ఈ దుపట్టాను ఉపయోగించారు. దీన్ని కర్బో దుపట్టాగా పిలుస్తారు. ఈవిడ 100 సంవత్సరాలకు పైగా ఉన్న దుపట్టాను అయితే ధరించారు. ఈ చిత్రము 1950 సంవత్సరంలో తీసిన చిత్రము. 1950 నాటి నిజమైన గ్రామీణ మహిళలు మన భారతదేశంలో బావి నుంచి నీరు ఎలా తీశారని చెప్పడానికి ఈ చిత్రము ఒక ప్రత్యేక ఉదాహరణ. మన పురాతన భారతదేశం గురించి అభివర్ణించడానికి ఇది ఒక అద్భుతమైన ఛాయాచిత్రం. సంపద, దాని సంస్కృతి మరియు వారసత్వానికి ప్రసిద్ధి చెందిన దేశం. బ్రిటిష్ పాలనలో ఈ ఛాయాచిత్రాలకు చాలా డివోషనల్ మరియు ప్రాముఖ్యత అయితే ఎంతో ఉంది. భారతదేశంలోని 1870లో తీసిన ఈ చిత్రము, దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఫ్రాన్సిస్ ఫ్రీత్ మరియు ఒరిస్సా యువరాజులతో కలిసి తీసిన చిత్రం ఇది. భారతదేశంలోని మహారాష్ట్రలోని 19వ శతాబ్దంలో తీసిన ఒక ప్రత్యేకమైన చిత్రము. దీన్ని పైథానీ అంటారు. పైథానీ అంటే బంగారు థ్రెడ్లతో ఎంబ్రాయిడరీ చేసిన అత్యుత్తమ పట్టు చీరల్లో ఒకటిగా చెప్పుకోవచ్చు. అప్పట్లో బంగారంతో చేసిన పట్టు చీరలు ఎక్కువగా ధరించేవారని చెప్పడానికి ఈ చిత్రం ఒక ప్రత్యేకతగా నిలుస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.